ఇది కిలో వెన్నపూస అండి. నేను 2 గిన్నెల్లో కాసి ఒక దాంట్లో పెట్టాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అడుగున అడుగంటకుండా కాసి పెట్టుకున్నానండి. 2 గిన్నెలు అది చేర్చి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆపేసుకున్నాను. కొంచెం అడుగు అంటుకుంటానే చూసుకోవాలండి. మీకు పొంగు వచ్చేలోపు ఆపేసుకోవాలి. పాతకాలం అండి ఇళ్ళలో గేదెలు అన్నీ ఉండేవి కానండి, ఇవి వెన్నపూసలు, పాలు, పెరుగు అమ్మేసేవారు. పిల్లలకి వారానికిలో 2 రోజులు 3 రోజులు ఇంట్లో బటర్ ఇంట్లో కాసేవాళ్ళు అండి. కాసి ఏం చేసేవాళ్ళు, పిల్లలు నాకు ఎక్కువ నీకు తక్కువ అని పోట్లాడుకోకుండా ఆ నెయ్యిని ఏం చేసేవాళ్ళు అండి, పప్పు తాలింపు వేసేవాళ్ళు, లేదా రోటి పచ్చడి నూరి తాలింపు వేసేవాళ్ళు. ఇంకెవరు నోరు మాట్లాడకూడదు, అందరికీ ఈక్వల్ అండి. పాతకాలం ఇళ్ళలో నెయ్యి బాటిల్ పెట్టుకోవడం, ఈ స్టోర్ చేసుకోవడం అవి ఉండవండి. ఎవరన్నా కొనుక్కుని పెట్టుకునేవాళ్ళు. ఇళ్ళల్లో పాడున్నా కూడా అండి వాళ్ళకి ఇంట్లో ఇంటి ఖర్చులకి, ఆడవాళ్ళకి ఇంట్లో చేతిలో ఖర్చులు ఉంటాయి. పాలు, పెరుగు, బటరు ఇలా అమ్మేవాళ్ళు. కోడిగుడ్లు పావల, కోడిగుడ్డు పావల, వెన్నపూస అయితే 75 పైసలు కిలో అట్లా ఉండేదండి. పిల్లలకి వారంలో 2 సార్లు 3 సార్లు కాసి తాలింపేసి ఇచ్చేవాళ్ళు అండి. లేదంటే కొంచెం మినపప్పు ఇసిరి సున్నుండలాగా చుట్టిచ్చేవాళ్ళు. ఇంట్లో పిల్లలకి పోషకాహారం ఇస్తేనే వాళ్ళ అవసరాలు ఉంటాయి కదండి, స్కూల్ అని, పెన్ అని, పెన్సిల్ అని, బట్టలని, అలాగే ఏదో ఒకటి అమ్మి వాళ్ళకి వాళ్ళ అవసరాలండి. ఆ పావలా 10 పైసలు పిల్లల చేతిలో పెడితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదో కొనుక్కుంటారు. ఏదో ఐస్ క్రీమ్, ఐస్ ఫ్రూట్ అని వచ్చేదండి 3 పైసలు 5 పైసలకి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాకు పాకెట్ మనీ. ఇప్పుడు పిల్లలకి స్కూల్లో కొనుక్కునే ఛాన్స్ లేదు. మాకు స్కూల్ గేట్ దగ్గర ఏ జాంకాయలు, రేగిపళ్ళు, రేగొడియాలు, తాటి తాండ్రి, మామిడి తాండ్రి, తేగల కట్ట ఇలా అమ్మేవాళ్ళు. 5 పైసలు 10 పైసలు ఇస్తే ఇంటర్వెల్ ఉంటుంది కదండి, అప్పుడు అవుట్ బెల్ అనేవాళ్ళు. అప్పుడు వెళ్ళి కొనుక్కుని ఆ 5 నిమిషాలు 10 నిమిషాలు ఏదో కొనుక్కుని తినేవాళ్ళం. అలా చిన్నప్పుడు నెయ్యి ఇలా నిలవ పెట్టేవాళ్ళు కదండి. ఆ రోజు కాసి మంచి ఫ్లేవరు సున్నుండలు చుట్టేవాళ్ళు, లేదా ఏదో పప్పు వండి తాలింపు వేసేసేవాళ్ళు. రోటి పచ్చడి నూరి అందరికీ కరెక్ట్గా వచ్చేలాగా తాలింపులో నెయ్యి వేసి తాలింపు వేసేవాళ్ళు. చాలా విషయాలండి, మంచి ఫుడ్ ఇచ్చేవాళ్ళు. కరెక్ట్గా అండి వాళ్ళకి అవసరాలకి ఏమేమి ఉండాలో, ఆడవాళ్ళు ఇళ్ళలో ఉన్నా కూడా ఏదో రూపాయి సంపాదించి పిల్లలకి కావాల్సినవి సమకూర్చేవాళ్ళు అండి. అప్పుడు చిన్న చిన్న వందలే కదండి జీతాలంటే వందలు. ఇప్పుడు ఆ 7 రూపాయలు అమ్మే కోడిగుడ్డు మా చిన్నతనంలో పావలండి, 25 పైసలు కోడిగుడ్డు. ఇప్పుడు 700 800 అమ్మే నెయ్యి 75 పైసలు, రూపాయి కిలో. సవా సేరు సేరు అనేవాళ్ళు అండి. వెన్నపూసని కొలిసేవాళ్ళు. అందరి ఇళ్ళలో తక్కడుండేది. వెన్నపూసని అమ్మేవాళ్ళు చక్కగా ఆ రోజు ఆ రోజు తీసి మజ్జిగలో వేసేవాళ్ళు. మజ్జిగలో ఇవాళ మళ్ళీ రేపు మజ్జిగ చేసి ఇవి వెన్నపూసను ఒకసారి ప్లెయిన్ వాటర్లో కడిగి మళ్ళీ మంచి మజ్జిగలో వేసి పెట్టేవాళ్ళు.
మంచి అన్నంలో మజ్జిగన్నంలో వెన్నపూస నంచుకుని తింటుంటే అండి అమృతం. ఇప్పుడు బటర్ కొని కూడా అన్నంలో వేసుకుని తినలేము, ఆ ఫ్లేవర్ రాదు. అది ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో ఉందో ఆ రోజు ఆ రోజు వెన్నపూస మజ్జిగలో వేసుకుని తినడం అవన్నీ మధుర స్మృతులు అండి. అవన్నీ మాతోనే పోయినాయి. ఇప్పుడు పిల్లలు మాలాంటి వాళ్ళు ఏదైనా కబుర్లు చెప్తుంటే మజ్జిగన్నంలో వెన్నపూస తింటారా అంటున్నారు. మీలో ఎంతమంది మజ్జిగన్నంలో వెన్నపూస తిన్నారో గుర్తు చేసుకోండి.